హలో అండి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగ కాయలు, మునగ ఆకు చాలా ముఖ్యమండి. మన వంటల్లో తప్పనిసరిగా ఉండాలి. ములగకాడ కూరలు రకరకాల వెరైటీస్ మనం చేస్తూ ఉంటాము. అందరికీ చాలా ఇష్టము, పిల్లలకి ముఖ్యంగా ఇష్టపడతారు. అయితే ఈ ములగలో చాలా మంచి పోషకాలు ఉన్నాయండి. విటమిన్ ఏ, సి ఎక్కువ ఉంటుంది. అలాగే పొటాషియం, కాల్షియం ఉన్నాయి. అలాగే ఎక్కువగా ఇనుమ, తర్వాత అంటే ఐరన్ అండ్ బీటా కెరటిన్లు కూడా ఎక్కువ ఉన్నాయండి. సో ఒకవేళ బలహీనంగా అంటే వీక్గా ఉన్న వాళ్ళు ఎవరికైనా ఉంటే ఈ మునగ ఆకు కానీ కాయలు కానీ వండి పెడితే చాలా ఫాస్ట్గా కోలుకుంటారండి. సో నేను ఇందులో కాజు వేసి చేశాను. పచ్చి కాజు ఉంటే వేసుకోవచ్చు మీరు. డ్రైది అయితే నేను కొద్దిగా వాటర్లో నానబెట్టి వేశాను. ఇది చాలా ఫ్రెష్ ములక్కాడండి, చాలా బాగుంటుంది. చేసి చూడండి, చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. మీరు కావాలంటే పాలు కూడా వేసి చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe my channel.